సో ఇక ప్రపంచం మరొక భారీ యుద్ధాన్ని చూస్తుందండి. నిజంగా ఇంత భారీ యుద్ధం ఈ మధ్యకాలంలో జరగలేదు. ఇరాన్కి ఇజ్రాయెల్కి జరుగుతున్న యుద్ధం ఇప్పుడు ఈ యుద్ధం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతుంది. అంటే దీంట్లో ట్రంప్ ఎంటర్ కాబోతున్నాడు, అంటే అమెరికా ఎంటర్ కాబోతుంది. ఇది ఒక భారీ యుద్ధానికి దారి తీయబోతుంది. మరి దీనికి ఇప్పుడు ప్రపంచ దేశాల సపోర్ట్ ఎలా ఉండబోతుంది అనేది ఇక్కడ హాట్ టాపిక్. ఇండియా ఎవరికి సపోర్ట్ చేస్తుంది, ఇజ్రాయెల్కా ఇరాన్కా? ఎందుకంటే ఇజ్రాయెల్ మనకి ఎంతో క్లోజ్ ఫ్రెండ్, ఎప్పటి నుంచో మన వైపు నిలబడింది. చాలా సందర్భాల్లో ప్రపంచం మొత్తం ఇండియాని వ్యతిరేకించినప్పుడు కూడా ఇజ్రాయెల్ మనకి అండగా నిలబడింది. రష్యా తర్వాత మనకు అండగా నిలబడిన దేశాల్లో మొట్టమొదటిది ఇజ్రాయెలే. సో మరి ఇజ్రాయెల్ వైపు నిలబడాలా, లేకపోతే మనం భారీగా చమురు అంటే ఈ పెట్రోల్ క్రూడ్ ఆయిల్ నిల్వలు మనం ఇంపోర్ట్ చేసుకునేది మోస్ట్లీ ఇరాన్ నుంచి. మరి ఇప్పుడు ఇరాన్ని మనం సపోర్ట్ చేయాలా అన్నది ఇక్కడ క్వశ్చన్. నాకు తెలిసి 99% ఇండియా తటస్థంగా ఉంటుంది, అంటే ఎవరికి సపోర్ట్ చేయదు, న్యూట్రల్గా ఉంటుంది అనేది మాత్రం ఇక్కడ ప్రధానంగా వినిపిస్తుంది. చూద్దాం, ఇదైతే పెద్ద ఎత్తున యుద్ధానికి మారే అవకాశం కనపడుతుంది. యాక్చువల్గా G7 సదస్సు జరగబోతుంది అక్కడ కెనడాలో. అయితే ఆ G7 సదస్సు పోస్ట్ పోన్ చేసుకొని మరి మన ట్రంప్ అమెరికా వెళ్ళిపోతున్నాడు. అడిగారు రిపోర్టర్స్, మన రిపోర్టర్స్ అడిగారు అక్కడ, ఎవరైనా మన రిపోర్టర్సేగా అక్కడ ఉన్న వాళ్ళు కూడా. సో మన రిపోర్టర్స్ అడిగారు, ఏంటి ఎందుకు వెళ్ళిపోతున్నారు, యుద్ధం చేయడానికి వెళ్తారంటే యుద్ధం కాదు అంతకు మించి అని చెప్పాడు కాక. మరి అమెరికా ఏమైనా ఇరాన్ పై అనుభవం అయిపోతుందా, లేకపోతే అమెరికా అసలు ఇరాన్ని మొత్తానికి లేపేసే ప్లాన్ చేస్తుందా, ఏం చేయబోతున్నారు అంటే ఏం జరగబోతుంది అనేది ఇప్పటికి పెద్ద సస్పెన్స్గానే ఉంది. కానీ వాస్తవంగా ఏంటంటే అండి, యుద్ధం ఎవరు చేసినా పాత రోజుల్లోలాగా గెలుపోవటం లేవు ఇప్పుడు. అది కొన్ని సంవత్సరాలు అలా కొనసాగుతానే ఉంటుంది. ఉదాహరణకు తీసుకుంటే మనం రష్యా ఉక్రెయిన్ యుద్ధం రెండేళ్ళ నుంచి జరుగుతూనే ఉంది. కొన్ని లక్షల కోట్ల ఆస్తి నష్టం, కొన్ని వందల వేల సంఖ్యలో ప్రాణ నష్టం జరుగుతుంది. మొన్న అందరూ ఏదో ఈ సోకాల్డ్ మేధావులంతా మనం ఇండియా వెనక్కి వచ్చేగానే యుద్ధం ఆపేశాడు, మోడీ భయపడ్డాడు, మోడీ భయపడ్డాడు అని చెప్పి ఓ చంకలు గుద్దుకున్నారు చూసారా. మీ అందరికీ తెలియని విషయం ఏంటయ్యా అంటే, యుద్ధం మోడీ ఆ రోజు ఆపకపోతే ఈరోజు నువ్వు పాల ప్యాకెట్ 200 కొనాల్సి వచ్చేటోడివి, నువ్వు తినే కూరగాయలు పళ్ళు కేజీ 100 150 కొనాల్సి వచ్చేటోడివి నువ్వు, తెలుసా? అంటే యుద్ధం ఎవరికి మంచిది కాదు. యుద్ధం అనవసరంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, అందరి జనజీవితాలు అస్తవ్యస్తం అయిపోతాయి. ఇక్కడ కూడా యుద్ధం ఆగిపోవాలని మనం కోరుకుందాం. కానీ ఇజ్రాయెల్ ఏమంటుంది, మా అస్తిత్వానికి ముప్పు వస్తుంది అంటే. ఇజ్రాయెల్ ఎలా ఉంటుందంటే అండి, సహజంగా ఇప్పుడు ఎవరన్నా ఏం చేస్తామంటే మనలాంటి వాళ్ళు ఎవరన్నా వీడు వచ్చి మనల్ని కొడితే మనం రెస్పాండ్ అవుతాం. ఆబ్వియస్లీ మనిషి అన్నాడు ఎవడన్నా రెస్పాండ్ అవుతాడు. కానీ ఇజ్రాయెల్ విషయంలో ఎలా ఉంటుందంటే, వాడు కొడతాడేమో అని అనుమానం వస్తే వీళ్ళు కొట్టేసి వస్తారనమాట ఫస్ట్. నిజంగా అంతే ఉంటుంది ఇజ్రాయెల్ది. ఎవడన్నా ప్రపంచంలో అణుబాంబు తయారు చేస్తున్నాడంటే, అంటే ఈ కొన్ని దేశాల అణుబాంబుకి పర్మిషన్ ఉంటుంది, వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఎవరన్నా కొత్తగా అణుబాంబు తయారు చేస్తున్నాడు, అక్కడ ఉగ్రవాదులు ఉన్నారు అంటే ముందు వీళ్ళు వెళ్ళిపోతారు ఇజ్రాయెల్ వాళ్ళు, సప్పని వెళ్ళిపోయి అక్కడ బాంబులేసి అణుబాంబు తయారు చేయకుండా చేసి వస్తారనమాట. అసలు యాక్చువల్లీ 1978లో పాకిస్తాన్ ఒక అణుబాంబు తయారు చేయబోయింది ఫస్ట్ టైం అప్పుడే.
అప్పుడే israel ఇండియాకి వచ్చి అడిగారు, ఇక్కడ అప్పుడు ఎవరో ప్రధాని ఉంటే ఆయన అడిగారు, మరి ఏంటండి వేసేద్దామా, వాళ్ళు అణుబాంబు తయారు చేస్తున్నారు కదా అంటే ఆయన వద్దులే బాబు అని భయపడ్డాడు. తర్వాత ఇందిరాగాంధీ వచ్చారు. ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చారు, మరేంటి వాళ్ళు అణుపరీక్షలు చేస్తున్నారు, అణుబాంబు తయారు చేయబోతున్నారు, లేపేద్దాం మరి వెళ్ళి మనం అంటే ఇందిరాగాంధీ సరే అన్నారు. ఆల్మోస్ట్ మొత్తం అంటే అక్కడి నుంచి ఒక 2 ఫ్లైట్లు వస్తాయి, F-14 F-13 ఉన్నాయి అప్పట్లో 1980లో. సో ఆ 2 ఫైటర్ జెట్లు ఇండియా వస్తాయి. ఇండియాలో ఉదంపూర్ ఎయిర్ బేస్ నుంచి అక్కడికి పాకిస్తాన్ ఎక్కడైతే అణుపరీక్షలు చేస్తుందో అక్కడికి వీళ్ళు ఈ మిసైల్స్ అవి వేస్తారనమాట. ఇది ప్లాన్. ఇక రేపొద్దున ప్లాన్ అమలు చేయబోతున్నాను. సడన్గా రాత్రికి రాత్రి ఇందిరాగాంధీ క్యాన్సిల్ చేశారు ఆ ప్రోగ్రామ్ని. అప్పట్లో పెద్ద ఎత్తున గొడవ జరిగింది. ఎందుకు క్యాన్సిల్ చేశారంటే అప్పట్లో ఇండియాలో పరిస్థితులు అలా ఉన్నాయి, పూర్తిస్థాయి యుద్ధంగా మారిద్దామో ఎందుకు అనవసరంగా అని చెప్పి ఇందిరాగాంధీ అప్పుడు నిర్ణయం తీసుకున్నారు. కానీ అప్పుడు కనుక ఆ israel వాళ్ళు ఆ పాకిస్తాన్ అటాక్ చేసింటే ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర అణుబాంబు ఉండేదే కాదు. సరే, అది వేరే విషయం. సో ఇక్కడైతే చూస్తే మనం ఇరాన్పై విరుచుకుపడుతున్న israel, ఖమేనీ సన్నిహిత సలహాదారు మృతి, టెహ్రాన్లో భయంకర పరిస్థితులు, నగరాన్ని వీడుతున్న జనం, G7 నుంచి అర్ధాంతరంగా వచ్చేసిన ట్రంప్, కాల్పుల విరమణ కంటే మెరుగైన పరిష్కారం కోసం చూస్తున్నాం, ఖమేనీ ఎక్కడున్నారో తెలుసని వ్యాఖ్య, ఇరాన్ బేషరతుగా లొంగిపోవాలని అమెరికా అధ్యక్షుడు, మొసాద్ కేంద్ర కార్యాలయంపై ఇరాన్ దాడి, ఉద్రిక్తత తగ్గింపునకు ఐరోపా అరబ్ దేశాల పిలుపు, సరిహద్దులు దాటి ఆర్మేనియా చేరుకుంటున్న భారత విద్యార్థులు. వీళ్ళంతా ఇది బార్డర్ అనమాట. ఇక్కడ నుంచి వాహనాల్లో సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోతున్నారు అందరూ కూడా. యాక్చువల్గా ప్రస్తుతానికి ఇరాన్లో ఉన్న ఇండియన్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సేఫ్గా వచ్చేసారు. మన దౌత్యవేత్తలు మోడీ కానీ వీళ్ళంతా అక్కడ వాళ్ళకి ఫోన్ చేసి, బాబు అక్కడ మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పంపించిన తర్వాత మీరు యుద్ధం చేసుకోండి అని చెప్పారంట. సో కాసేపు మన ఇండియన్స్ కోసం యుద్ధం ఆపారు, మన వాళ్ళు వచ్చాక మళ్ళీ వాళ్ళు యుద్ధాలు చేసుకుంటున్నారు. iran israel మధ్య యుద్ధం తీవ్రతరమైంది. ఇరు దేశాల దాడులు ప్రతిదాడులతో పశ్చిమాసియా రణరంగంగా మారింది. యుద్ధ విమానాలతో ఇరాన్పై israel విరుచుకుపడుతుంది. అటు ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణుల వర్షం కురిపిస్తుంది. ఐదో రోజున మంగళవారం పరస్పరం జరుపుకున్న దాడుల్లో రెండు వైపులా భారీ నష్టం సంభవించింది. israel దాడుల్లో ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ సన్నిహిత సలహాదారులు మరణించారు. ఇజ్రాయెల్లోని మొసాద్ కేంద్ర కార్యాలయంపై దాడి చేసిన ఇరాన్ డ్రోన్ల తయారీని ధ్వంసం చేసింది. israel దాడులతో టెహ్రాన్లో భయంకర పరిస్థితులు ఉన్నాయి. పలువురు నగరాన్ని వీడుతున్నారు. సో ఇట్లా భారీ ఎత్తున పెద్ద ఎత్తున యుద్ధం జరుగుతుంది. మనందరం కూడా అంటే ఎవరు గెలవాలో ఎవరు ఓడాలో ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు పక్కన పెడదాం. కొంతమంది మన దగ్గర ఈ సోకాల్డ్ మేధావులు, ఈ యూట్యూబర్లు, ఈ వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్ ఎక్కువైపోయింది మన దగ్గర. సో ఈ బ్యాచ్ కొంతమంది ఏమవుతుందంటే israel గెలవాలని కొంతమంది, లేదు లేదు ఇరాన్ గెలవాలని కొంతమంది విడిపోయారు మనవాళ్ళు. మరి వీళ్ళ గతంలో వీళ్ళ చుట్టాలు ఏమైనా ఇరాన్లో ఇజ్రాయెల్లో ఉన్నారా, లేకపోతే నేతన్యాహు కానీ ఈ పేరేంటో ఉంటుంది వీళ్ళు కానీ మీ చుట్టాల మరి తెలవదు. మరి నాయన israel గెలిచినా ఇరాన్ గెలిచినా ఎవరు గెలిచినా ప్రపంచానికి నష్టం అది. యుద్ధాలు అనేవి తప్పు. ఇప్పుడు యుద్ధాలు చేసుకునే శకంలో మనం లేము. యుద్ధాలు చేసుకుంటే ఆ రెండు దేశాలు కూడా కొన్ని సంవత్సరాల పాటు తిరిగి కోలుకోలేని పరిస్థితి ఉంటుంది, పొరపాటున ఏమైనా అనుభవంగా వేశారంటే. కాబట్టి మనోళ్ళు కూడా ఈ ట్విట్టర్లో చూస్తే ఓ తెగ్గొట్టుకుంటున్నారు, israel గెలవడం ఓ బ్యాచ్, కాదు కాదు ఇరాన్ గెలవడం ఓ బ్యాచ్. ఇదేమన్నా సినిమా క్రికెట్ మ్యాచా? 50 overs 20-20 మ్యాచా గెలవాలని కోరుకోనికి? యుద్ధం అట్టు ఉండవు, జరుగుతూనే ఉంటాయి సంవత్సరాల తరబడాయి. గెలుపులు గెలుపులు అయ్యే ఉండవు అందులో.